ఏ అవసరం లేదు, అట్లే ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి, అట్లే ఉండండి.
అక్కడ పెట్టేసి అగరబత్తులు ముట్టించి
ఇంకేం లేరా కొబ్బరికాయలు
వచ్చేటట్టు మంచిగా రండి అందరం
తాత తాత ఇట్రా
దా ముందర దా తమ్ముడు నువ్వు
మరి
కొట్టు.
ఏయ్
ఇష్టానా
మన కిషన్ నోటి బిచ్చపత్తాను
క్షమదానా?
కొట్టు కొట్టు.
సార్ మళ్ళీ
గ్రామానికి మెదక్ నియోజకవర్గ యువ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ మైనంపల్లి రోహిత్ రావు గారు 7.5 లక్షల రూపాయలు సీసీ రోడ్ల నిర్మాణ నిమిత్తం ఇవ్వడం జరిగింది. అట్టి పనులను ఈరోజు గ్రామస్తుల సమక్షంలో, కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల సమక్షంలో కొబ్బరికాయ కొట్టి ఈరోజు వర్క్ స్టార్ట్ చేస్తున్నాము. ఒక 2-3 రోజుల్లో 2 గల్లీలు ఉన్నాయి. ఈ 2 గల్లీలు కూడా 2-3 రోజుల్లో కంప్లీట్ అవుతుంది. మా గ్రామానికి 7.5 లక్షలు మంజూరు చేసినటువంటి ఎమ్మెల్యే శ్రీ మైనంపల్లి రోహిత్ రావు గారికి గ్రామ ప్రజలందరి తరఫున మేము హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
గ్రామంలో గౌరవనీయులు యువ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు గారి సహకారంతో 7.5 లక్షల రూపాయల సీసీ రోడ్ ప్రారంభించుకోవడం జరిగింది. మరియు మా కోరిక మేరకు ఇంకో 5 లక్షలు కూడా అదనంగా ఇవ్వడానికి ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నారు. ఆ 5 లక్షలు ప్లస్ ఈ 7.5 లక్షలు 12.5 లక్షలతోటి కల్వకుంట గ్రామంలో సీసీ రోడ్లు ఈరోజు కొబ్బరికాయ కొట్టి పనులు ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి, ఇట్టి రోడ్లకు సహకరించినటువంటి గౌరవనీయులు డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావు ఎమ్మెల్యే గారు మరియు మా పెద్దలు మా మల్కాజ్గిరి మాజీ శాసనసభ్యులు మైనంపల్లి హనుమంతరావు గారికి మా తరపున, కాంగ్రెస్ పార్టీ కల్వకుంట గ్రామం తరపున, కల్వకుంట యువకుల తరపున, కల్వకుంట అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన తన వంతు కృషి చేయాలని చెప్పేసి మేము అందరము ఆశిస్తున్నాము. తప్పకుండా కల్వకుంట గ్రామం మీద ప్రత్యేక శ్రద్ధ పెడతానని చెప్పడం జరిగింది. ఆ విధంగా ఆయన కూడా అడుగులేస్తున్నాడు. దానికి మేమందరం చాలా సంతోషిస్తున్నాం.